శ్రీ మాత్రే నమః. వారాహీదేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని పరిష్కారంతో, అంటే మీరు కోరుకున్న కోరికని ఎట్టి పరిస్థితుల్లో ఎనిమిదే ఎనిమిది గంటల్లో తీర్చేటువంటి మంచి పరిహారంతో మీ ముందుకైతే వచ్చానండి. ఆ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఏమేం కావాలి అనేది నేను ప్రతి ఒక్కటి మీకు ఈ వీడియోలో క్లియర్గా మెన్షన్ చేసి చెప్తానండి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చండి. అలాగే దీనికోసమైతే కనుక ఒక గ్లాసు వాటర్, ఒక ఎనిమిది లవంగం మొగ్గలని తీసుకొని ఒక మంత్రాన్ని చెప్తానండి. ఆ మంత్రాన్ని మీరు జపిస్తూ కనుక ఈ పరిహారాన్ని చేశారు అంటే ఖచ్చితంగా ఎనిమిది గంటల్లో మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. దానికోసమైతే సాయంత్రం వేళ పగటి వేళలు ఈ పరిహారాన్ని చేయకూడదండి. చేయకూడదు అని అంటే దాన్ని నిషేధం అని కాదండి. ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో చేయటం వలన ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. అందుకోసమని ఆ టైంలో ఉదయం చేయమని చెప్పటం జరిగింది. మేము ఉదయాన్నే లేవలేము, నైట్ షిఫ్ట్లకి వెళ్తాం. ఎవరు ఎన్ని సమస్యలు ఉన్నా సరే ప్రతి ఒక్కళ్ళం మన యొక్క ఆరోగ్యం కోసం, మన యొక్క ఆనందం కోసం, అంటే సంపద కోసమే ప్రతి పరిష్కారాన్ని చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు కొద్దిగా సమయం కేటాయించి లేచారంటే కనుక బ్రహ్మముహూర్తంలో ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందండి. చాలామందికి బ్రహ్మముహూర్తం అనేది ఎప్పుడు అని తెలియని వాళ్ళు కూడా ఉంటారు. తెలిసిన వాళ్ళకి కాదండి, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్పడం జరుగుతుంది. తెల్లవారుజామున మూడు గంటలన్నర నుంచి ఐదు గంటల లోపే బ్రహ్మముహూర్తం పరిగణించబడుతుందండి. ఆ సమయంలో మాత్రమే మీరు ఈ పరిష్కారాన్ని అయితే అంటే పరిహారాన్ని అయితే చేయవలసి ఉంటుంది. ఖచ్చితంగా చేయాలి అంటే కనుక మీరు ఆ టైంలో లేచి తీరాలండి. ఎందుకంటే ఆ టైంలో చేయటం వల్లనే ఫలితం ఎక్కువగా ఉంటుంది. అలాగే డేట్ టైంలో ఉన్నవారు, నాన్ వెజ్ తిన్నవారు ఈ పరిహారాన్ని అయితే చేయవద్దండి. ఎందుకంటే మనం అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాన్ని జపిస్తూ పరిహారాన్ని చేస్తాం కాబట్టి అందుకోసమని వద్దంటున్నానండి. లేకుంటే దీనికి రూల్స్ అనేవి వే వేరే ఏమీ ఉండవు, లేవు కూడాను. ఈ శ్రావణ మాసంలో కనుక ఈ పరిహారాన్ని చేశారు అంటే ఇంకా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఎందుకోసం చెప్తున్నాను అంటే శ్రావణ మాసంలో మనకి మంగళవారం శుక్రవారాల్లో వారాహి అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజులు. అందులో ఈ శ్రావణ మాసంలో ఇంకా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. కాబట్టి ఎవరైనా ప్రయత్నించాలి అనుకుంటే ఖచ్చితంగా మంగళవారం శుక్రవారం ప్రయత్నించండి. మిగతా రోజుల్లో అయినా ప్రయత్నించకూడదు అని ఏమీ లేదండి, ఎప్పుడైనా చేయవచ్చు. కానీ ఉదయం బ్రహ్మముహూర్తంలో మాత్రమే చేయాలి.
అప్పుడే మీరు ఆశించిన ఫలితం అనేది ఉంటుంది. మనం ఎవరైనా ఒక్కరోజు రెండు రోజులు ఓపిక పట్టి ఉదయం బ్రహ్మ ముహూర్తంలో కనుక లేవటానికి ప్రయత్నించాము అంటే అసలు మనసు అనేది కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ సమయంలో లేవటం వల్ల మనిషి యొక్క అనారోగ్యాలు అనేవి కూడా తీసివేయబడతాయి అన్నమాట. ఎప్పుడైనా సరే చూడండి, ఉదయం ఐదు గంటల లోపు నిద్ర లేచిన వారికి ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుందండి, మీరు గమనించండి. అలాగే ఆ టైంలో లేవలేము అనుకున్న వాళ్ళు అలారం పెట్టుకొనైనా సరే లేవండి. ఎందుకంటే ఇది ఖచ్చితంగా బ్రహ్మముహూర్తంలోనే చేయవలసిన పరిహారం కాబట్టి. ఇప్పుడు చెప్పబోయే లవంగాలతో కోరికలే అనేవి ఖచ్చితంగా తీరుతాయండి. ఎందుకంటే లవంగాలకి అంత అతీతమైన శక్తులు ఉన్నాయి. అలాగే ఎవరినైనా వశం చేసుకునేటువంటి పరిహారాలు కూడా లవంగాలకి ఎక్కువ అవకాశం ఉంది. అలాంటివి ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి, వీడియో పెడతాను. అలాగే ఇది మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. ఖచ్చితంగా ఎనిమిది గంటల్లో మీకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఎనిమిది లవంగాలతో ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి, ఖచ్చితంగా మీకు మీ కోరిక అనేది తీరుతుందనమాట. అలాగే చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, ఇంతకుముందు పెట్టిన వీడియోల్లో కూడా ఎన్నిసార్లు జపించాలి మంత్రాన్ని, ఎన్ని ఏ టైంలో జపించాలి అంటున్నారండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో పూర్తిగా చూసినట్లయితే నేను ప్రతిసారి క్లారిటీగానే చెప్తున్నానండి, పూర్తిగా చూడండి. అర్థం కాకపోతే అప్పుడు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అదే లైక్ అనేది ఇవ్వండి. మీరు చేయలేకపోయినా మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఎవరైనా అవసరంలో ఉన్నవారు ఈ పరిహారాన్ని చేసి వారు లాభం పొందితే కనుక మనకి మంచి జరిగినట్టేనండి. కాబట్టి మనకి చేతనంతనంతవరకు మనం ఖచ్చితంగా హెల్ప్ చేద్దాము. అలాగే ఏం చేయాలి ఏంటనేది చెప్పాను కదా, ఏం చేయాలి అనేది చెప్తా అన్నాను కదండి. ఉదయం ఐదు గంటల లోపు బ్రష్ అది చేసుకున్న తర్వాత నిద్ర లేచిన వెంటనే మీరు వీలైతే మాత్రం స్నానం చేయండి. లేదక్క మేము చేయలేదు అనుకున్న వాళ్ళైనా కనీసం మౌత్ వాష్ చేసుకొని ఫేస్ అన్నీ కడిగేసుకుని కాళ్ళు చేతులు ఈ పరిహారాన్ని చేయడానికి ప్రయత్నించండి. దీనికోసమైతే కనుక మీరు గాజు గ్లాస్ అండి, నేను స్టీల్ గ్లాసులు ప్లాస్టిక్ గ్లాసులు వాడొద్దు అని చెప్తున్నాను. మనం పరిహారం చేసేటప్పుడు ఎప్పుడైనా గాజు వాటిని వాడటం వల్ల ఉపయోగం అనేది చాలా బాగుంటుంది, అంటే రిజల్ట్ కూడా మంచిగా వస్తుంది. దానికోసమే నేను ప్రత్యేకంగా గాజు గ్లాస్ అని మెన్షన్ చేస్తున్నానండి. ఏదైనా ఒక గాజు గ్లాసు నిండా వాటర్ తీసుకోండి. మీ గదిలో మీ ఇంట్లో ఎక్కడైనా పీస్ఫుల్గా ఉండే ప్రశాంతంగా ఉండే ప్లేస్లో కూర్చోండి. అంటే నేల మీద ఒక చాప కానీ ఒక టవల్ కానీ వేసుకొని కూర్చోండి. మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్ముతూ అమ్మని మనసులో ధ్యానించుకుంటూ గ్లాస్ నిండా వాటర్ తీసుకున్నారు కదా, ఎనిమిది లవంగం మొగ్గల్ని తీసుకోండి. వీడియోలో చూపిస్తున్నానండి, లవంగం మొగ్గలు తెలి తెలియని వారి కోసం అయితే చూపిస్తున్నాను. ఎనిమిది లవంగం మొగ్గలని తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని జపిస్తూ ఓం శ్రీం ఓం శ్రీం ఒకసారి మంత్రం చదవగానే ఒక లవంగం మొగ్గ, ఒకసారి మంత్రం చదవంగానే లవంగం మొగ్గ, అట్లా ఎనిమిది సార్లు మంత్రాన్ని జపిస్తూ ఎనిమిది లవంగం మొగ్గలని నీటిలో వేయండి. మంత్రం ఎన్నిసార్లైనా జపించవచ్చండి. తరువాత కూడా ఆపమని ఉద్దేశం కాదు, ఖచ్చితంగా జపిస్తూ ఉండండి, ఇంకా మంచి జరుగుతుంది. ఆ అమ్మవారు మీ యందు ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తారన్నమాట. ఇలా ఎనిమిది లవంగం మొగ్గలని నీటిలో వేసిన తర్వాత ఆ గ్లాస్ని పూజ గదిలో కానీ హాల్లో కానీ ఏదైనా ఒక చోట కదల్చకుండా పెట్టండి. ఒక గంట గడిచిన తరువాత ఆ గ్లాస్ వాటర్ని తాగేసేయండి. లవంగం మొగ్గలు తినకపోయినా పర్వాలేదండి, గ్లాస్ వాటర్ని తాగేసేయండి. మీరు ఎప్పుడైతే లవంగం మొగ్గల్ని వేయటానికి కూర్చున్నారో అప్పుడే మీ కోరికని అమ్మవారికి విన్నవించుకొని ఖచ్చితంగా మీ కోరికను అమ్మవారిని తీర్చమని ప్రాదే ప్రా అమ్మవారిని ప్రార్థించుకుంటూ లవంగం మొగ్గల్ని వేసి మంత్రాన్ని జపిస్తారో అప్పుడే ఆ తల్లి మీ కోరికని సగం తీర్చేస్తుందండి. తర్వాత గ్లాసు గంట తర్వాత గ్లాసులో వాటర్ తాగేసేయండి. లవంగం మొగ్గలు ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. ఖచ్చితంగా ఎనిమిది గంటల్లో మీ కోరిక అనేది అమ్మవారు తీరుస్తారండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా మీ యొక్క కోరికలన్నీ తీరాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా నేను కూడా వేడుకుంటున్నాను. ఎనిమిది లవంగం మొగ్గలతో ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మీ యొక్క కోరికలు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయి. Thanks for watching this video అండి. Please do subscribe. అందరికీ నమస్కారం. స్వస్తి.